March 21వ తారీఖున amavasya రానుంది. ఈ amavasya మంగళవారంతో కలిసి రావడం చాలా అద్భుతం, చాలా విశేషం కూడా. అయితే ఈ amavasya రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కడితే గనక మీ యొక్క సమస్యలన్నీ తీరిపోవడం ఖాయం. ఎందుకు అంటారా? మనం సహజంగా మంగళవారం రోజు చేసిన పరిహారాలు అనేవి చాలా బాగా సిద్ధిస్తాయి. అంతేకాకుండా ఇంటి gummaniki ఏదైనా కట్టుకోవాలి అనుకుంటే గనక మనం మంగళవారం రోజే పరిహారాలు చేసి కట్టుకుంటూ ఉంటాము. ఇలా మంగళవారం కట్టుకోవడం వల్లే మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మనకు ఎలాంటి ఆపదలు రాకుండా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడానికి మంగళవారం రోజు అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా, ఇంకా ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా, అధికంగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా, ఇలా అనేక రకాల సమస్యలు తొలగించుకోవడానికి మంగళవారం రోజున ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటిది ఈ amavasya అనేది మంగళవారంతో కలిసి రావడం అద్భుతం. మనకు సహజంగా amavasya రోజునే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని బయటికి తొలగించుకుంటూ ఉంటాము. ఇక చాలామందికి amavasya రాగానే ఇంట్లో కానీ ఒంట్లో కానీ అస్సలు బాగుండదు. ఇంట్లో కూడా గొడవలు, చికాకులు వస్తూ ఉంటాయి. ఇక కొంతమందికి amavasya రాగానే ఆరోగ్య స్థితి అనేది చాలా భయంకరంగా మారిపోతూ ఉంటుంది. అసలు కాళ్ళు చేతులు పని చేయవు, ఏ పని చేయబుద్ధి కాదు. ఇక అనేక రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉండాల్సి వస్తుంది. ఇక అలాంటి వారి అందరికీ కూడా ఈ పరిహారం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇక ఈ పరిహారంలో మనం వాడేది ఏంటి అంటే ఉప్పు. ఉప్పు అనేది మన పరిహార శాస్త్రంలో అద్భుతంగా విశేషంగా పనిచేస్తుంది అని చెప్పబడింది. ఇక ఉప్పు అనేది ఎంతటి నెగిటివిటీని అయినా సరే తొలగించుకోగలం అని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసి మంగళవారం రోజు సాయంకాలాన మీ ఇంటి gummaniki ఇది కట్టినట్టు అయితే గనక మీ ఇంట్లో నుండి దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ప్రధాన ద్వారం నుండే బయటికి వెళ్తాము. అలానే ప్రధాన ద్వారం నుండి ఇంట్లోకి కూడా వస్తుంటాము. అలా వచ్చిపోయే సమయంలో మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం కూడా ఆ మూట అనేది తీసేసుకుంటుంది. ముఖ్యంగా మంగళవారం అలానే అమావాస్యతో కలిసి వస్తున్న ఈ రోజున ఈ పరిహారాన్ని చేసి మీ యొక్క సింహద్వారానికి కట్టుకుంటే చాలు. మీరు బయటి నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు, ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు దుష్టశక్తి అనేది ఆ మూట లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల మన ఇంట్లో గొడవలు, చికాకులు ఏవి ఉండవు. అంతేకాకుండా మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా అందులో విజయాన్ని సాధించి తిరిగి రాగలం. మన కంటికి కనిపించని దుష్టశక్తులు ఎన్నో కూడా మన ఇంట్లో ఉంటాయి. మనం మన ఇంట్లో ఎలా వస్తాయి అని ఆలోచిస్తూ ఉంటాము. కానీ మనం బయటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కానీ, లేదా బయట నుంచి ఎవరైనా వేరే వ్యక్తులు వచ్చేటప్పుడు కానీ ఆ చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇంట్లో మొత్తం వ్యాపిస్తూ ఉంటుంది.
అలా వ్యాపించినప్పుడు మన ఇంట్లో మనకు తెలియకుండానే అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురైనప్పుడే మనం గ్రహించుకోవాలి, మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అంటే దుష్ట శక్తి వచ్చింది, చెడు గాలి వచ్చింది అని గుర్తుంచుకోవాలి. అలా ఆ చెడు గాలిని తొలగించుకోవడానికి చిన్న చిన్న ప్రయత్నాలు, పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ఇక ముఖ్యంగా amavasya, పౌర్ణమి, మంగళవారం, ఆదివారం రోజుల్లో ఎలాంటి పరిహారం చేసినా కూడా చాలా బాగా సిద్ధిస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అయితే ఈ amavasya మంగళవారంతో కలిసి రావడం, ఈ amavasya పేరు బహుళ amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున గనక నేను చెప్పినట్టు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే గనక మీ ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది. మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. మీరు ఏ పని, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా అందులో ఘన విజయాన్ని సాధిస్తారు. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరిహారం కోసమని ముందుగా మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న వస్త్రం అనేది కొత్తగా ఉండాలి, కొత్త వస్త్రం అయి ఉండాలి. అలా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక దోసెడు ఉప్పుని వెయ్యాలి. అలా దోసెడు ఉప్పుని వేసేటప్పుడు మీ యొక్క సంకల్పాన్ని దృఢంగా చెప్పుకోవాలి. అంటే ఖచ్చితంగా నమ్మకంతో, భక్తి శ్రద్ధతో మీరు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీరు ఏ సమస్యతోనైతే బాధపడుతున్నారో, ఏ పనిలో విజయం కలగాలి అనుకుంటున్నారో, ఏ సమస్యలు తొలగిపోవాలి అనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తల మధ్య గొడవ ఉంటే కూడా మీరు ఆ గొడవలు తగ్గిపోవాలి అని కోరుకుంటూ ఆ ఉప్పుని వెయ్యాలి. ఇక మీ ఇంట్లో చెడు గాలి ప్రవేశించింది అని అనిపిస్తే గనక చెడు గాలి తొలగిపోవాలి అని కోరుకుంటూ ఆ ఉప్పుని అందులో వేయండి. ఉప్పు అనేది ఒకటి రెండు వాటికి కాదండి, చాలా సమస్యల నుండి బయటపడేస్తుంది. ఎన్ని రకాల సమస్యలు అయినా సరే ఇట్టే తొలగిపోతాయి. ఉప్పుకి చెడుని ఆకర్షించే గుణం అధికంగా ఉంది. అంతేకాకుండా శాస్త్రాలు, పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అని చెబుతున్నాయి. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వచ్చింది. అందుకే లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అంటే ఎంతో ఇష్టం. గవ్వ, గోమతి చక్రాలు, శంఖం, ఉప్పు వంటివి లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అంతేకాకుండా మన పురోహితులు స్నానాన్ని చేయమంటారు. ఎందుకు అంటే సముద్రంలో ఉప్పు ఉంటుంది. ఈ సముద్ర స్నానం చేసినప్పుడు మన దోషాలు, పాపాలు, అలానే మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మన జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని సముద్ర స్నానాన్ని చేయమంటారు.
ఇలా సముద్రం నుండి వచ్చే ఉప్పుకు ఎంతో శక్తి ఉంటుంది. ఎంతో నెగిటివ్ ఎనర్జీని తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉప్పుకు ఉంటుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకని ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక దోసెడు ఉప్పుని తీసుకోండి. ఇది కూడా ఈ రాబోయే March 21వ తారీఖు మంగళవారం రోజు సాయంకాలాన 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసి చూడండి. అలా పోసిన దానిని ఒక మూటలాగా కట్టి ఆ మూటని మీ ఇంటి యొక్క ప్రధాన లేదా సింహద్వారానికి కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఏర్పడే అన్ని సమస్యలకి కూడా మంచి పరిష్కారం లభిస్తుంది. మీరు భార్యాభర్తల మధ్య కూడా ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయా? మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం కలగదా? లేకపోతే మీరు చేసే ప్రతి పనిలో ఓటమి, మీరు పని చెయ్యాలి అనుకుంటే పని దొరకకపోవడం, సంపాదించడానికి మార్గాలు లేకపోవడం వంటి సమస్యలన్నింటి నుండి కూడా దూరం అవుతారు. ఆ సమస్యలన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయి. మీరు ఎప్పుడూ కూడా ఆనందంగా కలిసి ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఆ మూట. ఇక మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ నుండి ఏదైతే దుష్టశక్తి ప్రభావం, అంటే దుష్టశక్తి అనేది మీ పైన ఉండి ప్రభావం చూపి మీ పనిలో విజయం కలగకుండా చేస్తుందో ఆ దుష్టశక్తిని లాగేసుకుంటుంది ఆ ఉప్పు. అలానే మీరు బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు మీ నుండి ఏదైతే చెడు గాలి వస్తుందో ఆ చెడు గాలిని మొత్తం కూడా లాగేసుకుంటుంది ఆ ఉప్పు. ఆ మూట కట్టడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు, సంపాదించగలుగుతారు, సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి యొక్క పూర్తి కటాక్షం కలుగుతుంది. amavasya అందులోను మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.